నమస్కారం అండి నాగనాథ్ గారు.
నమస్కారం ప్రకాష్ గారు.
మనము ఆధ్యాత్మిక జ్యోతిష్యం గురించి మాట్లాడుకుంటున్నాం. దాని యొక్క ప్రాముఖ్యత గురించి, ద్వాదశ రాశుల వారిపై దాని ప్రభావం గురించి చాలా చక్కగా వివరిస్తున్నారు.
అవును,
మరి ఇప్పుడు kanyarasi గురించి చెప్పండి. వారికి ఎలా ఉండబోతోంది ఈ దీపావళి తర్వాత? ఆధ్యాత్మిక లక్షణాలను వాళ్ళు ఎలా కలిగి ఉంటారు? దైవ లక్షణాలు ఎక్కువగా ఉంటాయా వాళ్ళలో, అసుర లక్షణాలు ఉంటాయా?
ఖచ్చితంగా. హిట్ టీవీ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం. ప్రకాశిని గారు, అపారమైనటువంటి సేవాభావం, ఉన్న సమస్యలకి కొత్త కోణంలో పరిష్కరించడం,
ఉమ్. ఉమ్.
సమాజ శ్రేయస్సుకి ఎప్పుడు నా యొక్క పాత్ర ఏంటి, ఒకవేళ సమాజ శ్రేయస్సు కోసం తన పాత్రని పోషించాల్సి వచ్చినప్పుడు పర్సనల్ లైఫ్ని కూడా సాక్రిఫైస్ చేయడం, క్షమాగుణం, ఎంత దుర్మార్గపు వెన్నుపోటు పొడిచిన వ్యక్తులనైనా కానీ క్షమించేటువంటి గొప్ప లక్షణాలు ఉన్నవాళ్ళు, ఎప్పుడు కూడా అందరితో పాటు సమానంగా కలిసి ఉంటూ ఆ కలిసి ఉన్న క్రమంలో కూడా ఎవరితోనూ కూడా ఎటువంటి ఈగో ప్రాబ్లమ్స్ లేకుండా అందరితోని సమానంగా రిలేషన్స్ మెయింటైన్ చేసే వాళ్ళని మీరు ఏమంటారు?
ఉమ్. అజాత శత్రువులు.
ఎస్, కరెక్ట్, నిజం.
ఓకే.
ఎందుకంటే kanyarasi వాళ్ళకి నిజంగా ఆధ్యాత్మిక బలము అన్నది నా దృష్టిలో వాళ్ళకి ఒక చిన్న పదం. ఎందుకంటే ఆధ్యాత్మిక బలం అంటే కొన్ని క్వాలిటీస్ చెప్తాం మనం.
ఉమ్.
వీళ్ళలో అపారమైనటువంటి మానవత్వం ఉంటుంది మేడం.
ఉమ్.
తెలుసా? ఒక మనిషి దేవుడిగా మారచ్చు కానీ మానవ సంపూర్ణ మానవుడిగా మారలేడు అని ఒక సేయింగ్ ఉంది, తెలుసా మీకు అది? You can become a god over a period of time, but it is very difficult for you to become the complete human.
um.
మానవుడు మానవత్వము అంటే ఎన్నో గొప్ప లక్షణాల సమ్మేళనం. మీరు ఒక ఒక సమాజానికి, ఒక దేశానికి ఒక గొప్ప పని చేశారనుకోండి, ఆటోమేటిక్గా మీరు ఏమవుతారు అప్పుడు?
ఉమ్.
దేవుడు అయిపోతారు అక్కడికి.
ఉమ్.
కానీ వాళ్ళలో కూడా ఎన్నో కూడా మానవత్వపు లక్షణాలు కంప్లీట్గా ఉన్నాయా లేదంటే మళ్ళీ అది ఇన్వెస్టిగేషన్ చేయాల్సిందే.
ఓకే.
అపారమైనటువంటి మానవత్వపు లక్షణాలు కలిగి ఉన్నటువంటి రాశి kanyarasi.
kanyarasi. ఉమ్.
సో ఆధ్యాత్మికము అని కూడా మనం అనుకుంటున్నాం. ఆధ్యాత్మిక జ్యోతిష శాస్త్ర ప్రకారంగా ఆత్మ యొక్క అధిష్టాన స్థితికి వెళ్ళడం కోసమే, అంటే ఆత్మ యొక్క స్థితి సంపూర్ణంగా సంపూర్ణంగా పరమాత్ముడి యొక్క సన్నిధికి చేరడం అనేటువంటి ఒక జర్నీలో ఆధ్యాత్మిక జ్యోతిష్ శాస్త్రం అంతా కూడా ఏం చెప్తుందంటే, ముఖ్యంగా kanyarasi వాళ్ళకి వీళ్ళు ఈ యొక్క ప్రయాణంలో ఈ యొక్క ప్రయాణంలో వీళ్ళు భౌతిక లేకపోతే ఐహికపరమైన సుఖ సంతోషాలని కోరుకునేటప్పుడు వీళ్ళల్లో వచ్చేటువంటి మార్పులు, వీళ్ళల్లో కూడా ఈ సగటు మనిషి లక్షణాలు లేకపోతే అసుర లక్షణాలు, అసుర లక్షణాలు అంటే కూడా చాలా సింప్లిఫై చేసి చెప్తున్నాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీళ్ళు వీళ్ళకు తెలియకుండానే వీళ్ళు కొన్ని అభిప్రాయాలు, కొన్ని సిద్ధాంతాలు ఏర్పరచుకున్నప్పుడు వాటిని సవరించుకునే పని చేస్తారని మీరు అనుకుంటున్నారా? ఇన్ని గొప్ప లక్షణాలు ఉన్న వాళ్ళు వీళ్ళల్లో ఉన్నటువంటి అసుర లక్షణం ఏదైనా ఒక మేజర్ పాయింట్ ఏదైనా చెప్పాల్సి వస్తే అది ఒక్కటే చెప్తాను నేను. వీళ్ళ సిద్ధాంతం కానీ, వీళ్ళ family administration, social administration, environmental అడ్మినిస్ట్రేషన్లో వీళ్ళు వీళ్ళ వీళ్ళ సిద్ధాంతాల్ని, వీళ్ళ దృక్పథాన్ని, వీళ్ళ బుద్ధిని సవరించుకోవాల్సిన సర పరిస్థితి వస్తే ఒకటి అక్కడి నుంచి వీళ్ళు డిటాచ్ అయిపోతారు. అంటే ఏంటి, ఒక తులసిమాల చేతిలో పెట్టుకొని కాషాయం వేసుకొని వెళ్ళిపోతారు తప్ప, ఎస్ ఇక్కడ నేను సవరించుకోవాల్సిన సందర్భం ఉంది, నా యొక్క ప్రణాళిక ఊహాత్మకమైంది, దానికి ఎక్కువగా కూడా రాషనాలిటీ, లాజికల్ ఫ్యాక్ట్స్కి అది పనికిరాదు, భావితరాల వాళ్ళకి అది సెట్ కాదు అనేటువంటి ఒక ఓపెన్నెస్, యాక్సెప్టెన్స్ సిచ్యువేషన్ వాళ్ళకి వస్తే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా?
చేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళలో ఎక్కువ ఈ లక్షణాలు ఉన్నాయి కాబట్టి.
మీకు తెలుసో kanyarasi వాళ్ళకి ఎక్కువ సన్యాస లక్షణాలు రాసినటువంటి గ్రంథాలు కూడా ఎక్కువ ఉన్నాయి. ఎందుకు రాశారు?
ఓకే.
ఇప్పుడు చిన్న చిన్న విషయాలకు కూడా తీవ్రంగా మనస్తాపం చెందిపోయి ఇంకా ఈ ప్రపంచమే నాకు వద్దు, ఏ దునియా ఎందుకు?
వైరాగ్య దిశగా వెళ్ళిపోతుంటారు వాళ్ళ ఆలోచన.
వాస్తవాల్ని రోజు ఫేస్ చేయలేని వాళ్ళు ఆ లక్షణాలు ఉంటాయి madam.
Okay
One who cannot accept everyday facts. అంటే వీళ్ళు ఏ ఏ ఏ ప్రపంచంలో ఉంటారు వీళ్ళు? More imaginative.
Okay.
గుర్తుపెట్టుకోండి, వీళ్ళ సున్నితత్వం వల్ల they are too imaginative people. వాళ్ళ ఇమాజినేషన్లో వాళ్ళు ఏదైతే ఒక అద్భుతమైనటువంటి ఒక ప్రణాళిక వేస్తారో ఆ ప్రణాళిక కార్యాచరణకు వచ్చేటప్పటికి ఏమైపోతుంది? వాస్తవంతో యుద్ధం చేస్తుంది. ఆ వాస్తవంతో యుద్ధం చేసేటప్పుడు నిలబడతారు వీళ్ళు. అక్కడ వీళ్ళు కోల్పోయేది ఏంటి? బుద్ధి స్థిరత్వం కోల్పోతారు, నిర్ణయ శక్తి కోల్పోతారు.
ఓకే.
చూడండి, నిర్ణయం మీకు వేదంలో ఉంటుంది, you can lose anything but never lose the sense of judgement అని.
ఓకే.
ఇది వేదంలో ఉంది. మీరు ఏదైనా కోల్పోండి, సర్వస్వం కోల్పోండి, కానీ మీ సెన్స్ ఆఫ్ జడ్జ్మెంట్ కోల్పోకండి అని చెప్తారు. ఎందుకంటే మీ సెన్స్ ఆఫ్ జడ్జ్మెంట్ వల్ల ఇప్పుడు మీరు ఉన్నటువంటి సిచ్యువేషన్ మారకపోవచ్చు, కానీ over a period of time మళ్ళీ కాలం మీకు కలిసి వస్తుంది, మీకు అనుగుణంగా మారుతుంది మీ సెన్స్ ఆఫ్ జడ్జ్మెంట్ మీద అని చెప్తారు. వీళ్ళు కోల్పోయేది ఏంటి? వాస్తవంతో వీళ్ళ ఊహలు యుద్ధం చేసేటప్పుడు ఈ సెన్స్ ఆఫ్ జడ్జ్మెంట్ కోల్పోతారు. మళ్ళీ ప్రపంచానికి మాత్రం అద్భుతమైనటువంటి సెన్స్ ఆఫ్ జడ్జ్మెంట్ ఇస్తారు.
అబ్బో,
ప్రపంచానికి మేధావి, సొంత విషయంలో విద్యార్థి. ఏదో బాగా కలిసినట్టుంది,
చాలా బాగా కలిసింది, ప్రాస అదిరిపోయింది గురువు గారు.
అంటే ప్రపంచానికి మేధావి, సొంత విషయంలో విద్యార్థి, నిత్య విద్యార్థి అయినప్పటికీ కూడా వీళ్ళల్లో ఉన్నటువంటి వంద లక్షణాల్లో ఒక తొంభై లక్షణాలు మీరు అపారమైనటువంటి గొప్ప లక్షణాలు తీసుకుంటే చాలా తక్కువ లక్షణాలు అసుర లక్షణాలు ఉంటాయి.
అసుర లక్షణాలు
కాబట్టి వీళ్ళు గమనించుకోవాల్సింది ఏంటంటే వీళ్ళ ఊహలు, వీళ్ళ ఆలోచనలు ప్రపంచాన్ని కన్విన్స్ చేయడం కాదు, ప్రపంచానికి పనికొచ్చేలాగానే మీరు ప్రణాళికలు చేయడం.
ఓకే
ఓకే ముఖ్యంగా ఈ గోచారంలో kanyarasi వాళ్ళకి గోచారంలో ఏంటి, ఈ దశమంలో గురువు, సప్తమంలో శని, షష్టమంలో రాహు, వ్యయంలో కేతు.
ఉమ్, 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 ఉమ్,
ఇది గోచారంలో వాళ్ళకు ఉన్నటువంటి స్థితి. సో దశమ భావంలో ఉన్నటువంటి గురువు చతుర్థ సప్తమాధిపతి, విద్యార్థులకి, జీవిత భాగస్వామి సమస్యలు ఉన్న వాళ్ళకి, అమెరికా వెళ్ళి ట్రంప్ చేతుల్లో బాధపడుతున్న వాళ్ళకి, హెచ్ వన్ బి వీసాల వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఇది గడ్డు కాలం అని ఫలిత జ్యోతిషం చెప్తుంది.
ఉమ్, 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 ఉమ్,
మరి నువ్వు ఎలా దాన్ని మెరుగుపరుచుకోవాలి? రాత్రి రాత్రి మెరుగుపరుచుకోలేవు కదా.
ఉమ్,
ఇక్కడ వీళ్ళు చేయాల్సింది ఒకటే మేడం, వీళ్ళు ఊహించుకున్నవి విద్యార్థులైతే వాళ్ళ ఊహలు, వాళ్ళ ప్రతి మనిషి కూడా ఆ స్థాయి ప్రణాళికలు, ఊహలు రకరకాలుగా ఉంటాయి.
ఉంటాయి. ఉమ్, ఉమ్,
కానీ మీరు ఒకటి గమనించాలి ఏంటంటే, అక్కడ ఉన్నటువంటి సందర్భాన్ని కూడా మీరు కనుక పరిగణలోకి తీసుకొని రాబోయే అంటే ఇంపెండింగ్ టైం ఏదైతే ఉందో, నెక్స్ట్ కమింగ్ టైం ఉందో, దానికి అనుగుణంగా కూడా మీరు ప్రణాళికలు వేసుకోవడం అన్నది విద్యార్థులకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
జీవిత భాగస్వామి సమస్యలు చిన్న చిన్న రీజన్స్ వల్ల కూడా ఈగో ప్రాబ్లమ్స్ వల్ల విడిపోయిన వాళ్ళు kanyarasi వాళ్ళు తొందరగా విడాకులకు వెళ్ళరు మేడం.
ఉమ్. వెళ్ళరు.
విడిపోవడానికి విడి ఇష్టపడరు వాళ్ళు.
ఓకే.
కానీ ఒకవేళ విడిపోవాల్సి వస్తే డెసిషన్ తీసుకుంటే మళ్ళీ వెనక్కి రారు, మళ్ళీ వెనక్కి అంత ఈజీగా రారు, వస్తారు కానీ అంత ఈజీగా రారు.
ఉమ్,
సో కాబట్టి నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకవేళ డెసిషన్ తీసేసుకుంటే చాలా మూర్ఖంగా ఆవేశంతో తీసేసుకుంటారు.
ఉమ్,
విసుగు, చిరాకు, అప్పుడు లోపల ఉన్నటువంటి అసహనం మొత్తం బయటకు వస్తుంది.
ఉమ్,
ఓకే, కాబట్టి ఇప్పుడు ఏంటి, పదో తారీఖు అక్టోబర్ నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు డిసెంబర్ వరకు విడాకులు, విడిపోవాలు, లేకపోతే లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు వీళ్ళందరూ కూడా వీళ్ళ యొక్క ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు భాగస్వామికి సంబంధించిన ప్రేమికులు కావచ్చు, జీవిత భాగస్వామి, ఇది మీరు పోస్ట్ పోన్ చేసుకోండి, కొత్త సంవత్సరానికి పోస్ట్ పోన్ చేయండి.
నిర్ణయాలు. ఓకే, ఇప్పుడే కన్క్లూజన్కి రావద్దు, ఇప్పుడే నిర్ణయం తీసుకోవద్దు.
ఇది రా రా రావద్దు. ఎందుకంటే వీళ్ళకి శనిగ్రహం కూడా వీళ్ళకి కేంద్ర భావంలో ఉంటాడు, గురువు కేంద్రంలో ఉన్న శత్రుస్థానంలో ఉంటాడు మిథునంలో.
ఉమ్,
ఓకే, సో కాలం మనకి కలిసి రానప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే మనలో ఉన్నటువంటి దైవ లక్షణాలు ఏవైతే ఉన్నాయో చూడండి, ప్రపంచాన్ని క్షమించగలరు, ఎటువంటి దుర్మార్గుణాన్ని క్షమించగలరు, అపారమైనటువంటి సేవాభావం, ఇవన్నీ ఉన్నాయి వీళ్ళకి.
ఉమ్,
ఈ యొక్క చిన్న లక్షణాల వల్ల ఈ రెండు మూడు నెలలు ఏదైతే వీళ్ళు ఎదుర్కోబోయే గడ్డు కాలం, దాని నుంచి వాళ్ళు పోస్ట్ పోన్ చేసుకోలేరా చెప్పండి?
ఉమ్.
అది వాళ్ళ చేతిలో ఉన్నదా కర్మ ఫలితమా చెప్పండి?
చేతిలో ఉంది.
అవునా కదా? మీకు ప్లాన్ ఇలా జరుగు, మీ చుట్టుపక్కల ఇలా జరుగుతుంది, మీరు ఒక మాయలో ట్రాప్లో ఉన్నారు అనుకున్నప్పుడు మీకు ఉండాల్సింది ఏంటి? అవగాహన. అరే నేను నేను తీసుకునే నిర్ణయం ప్రభావం ఏంటి, ఇమ్మీడియట్ దాని రిజల్ట్ ఏంటి, ఆర్ఎల్స్ రాబోయే టైంకి నేను ఎలా ప్రిపేర్ అవ్వాలి, ప్రిపరేషన్ వల్ల నాకు ఏమైనా సక్సెస్ వస్తుందా, దానికి కావాల్సింది ఏంటి మేడం?
ఉమ్, ఉమ్.
పర్సిస్టెన్స్, పేషెన్స్ అంటారు. అంటే మీరు సహనం అవసరం. ఇప్పుడు ఇది time, it's a time for patience. ఎవరికి? kanyarasi వాళ్ళకి.
kanyarasi వారికి.
సో కాబట్టి ఈ యొక్క బ్యాడ్ డెసిషన్ తీసుకునే నిర్ణయంలో జుగుప్స, ఆవేశము, అహంకారం ఇవన్నీ వస్తే ఇవి అసుర లక్షణాలే.
సో ఆ లక్షణాలు తగ్గించుకుని
ఈ అసుర లక్షణాన్ని పోస్ట్ పోన్ చేసుకోవాల్సిన టైం కూడా చెప్తున్నా. ఏంటి? Tenth October to twenty eighth November.
Super.
దీన్ని మీరు పోస్ట్ పోన్ చేసుకోండి. ఇంపెండింగ్ టైం ఏదైతే మీకు జనవరి స్టార్టింగ్ నుంచి ఏదైతే ఉందో మీకు, అప్పుడున్నటువంటి పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి ఖచ్చితంగా.
ఓకే.
అర్థమైందా? ఎందుకంటే మీలో ఉన్నటువంటి ఈ యొక్క దైవ లక్షణాలు, ఆధ్యాత్మిక పరమైన బలం ఏదైతే ఉందో, మీరు చేయాల్సిన దానిలో ఏంటంటే ఇప్పుడు మీరు ఏదైతే నిజంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ డిలే, పోస్ట్ పోన్మెంట్ మీరు ఎదుర్కొంటున్నారు, కెరియర్ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, మ్యారేజ్ లైఫ్లో కావచ్చు, లివ్ ఇన్ రిలేషన్షిప్లో కావచ్చు, మీరు దాన్ని ఇప్పటి వరకు ఏదైతే పట్టుకొని మేనేజ్ చేస్తున్నారో వదిలేయండి.
ఓకే.
వ్యవహారం అంటే ఇది మేడం, పరమార్థం అంటే ఏంటి? ఆధ్యాత్మికం పరమార్థం అంటే ఏదైతే మీరు ఏదైతే పట్టుకుంటారో అది వ్యవహారం మిమ్మల్ని వదలదు. మీరు ఎప్పుడైతే వదిలేస్తారో ఆ వ్యవహారానికి సంబంధించిన విషయాలన్నీ మీ చుట్టూ తిరుగుతాయి. ఇదే పరమార్థం.
ఓ
సో కాబట్టి ఇప్పుడు వీళ్ళు చేయాల్సింది ఏంటంటే let go policy. అయిందేదో అయింది, అవుతుంది, అయిన దానికి చూద్దాం మనము నెక్స్ట్. ఎందుకంటే వీళ్ళకి చాలా తెలివితేటలు, లాజికల్ థింకింగ్ ఉంటుంది వీళ్ళకి. కాబట్టి అప్పుడున్న పరిస్థితులకు తగ్గట్టుగా కొత్త ప్రణాళిక వేసేటువంటి అవకాశాలు కూడా ఈ kanyarasi వాళ్ళకి బలంగా ఉంటుంది.
చాలా బాగా చెప్పారండి నాగనాథ్ గారు, ధన్యవాదాలు.